Welcome back to Supriya vlogs. ఈరోజు అయితే ఇందాకే లైవ్లో మనకి ప్రోమోలో చూపించిన టాస్క్ అయితే జరిగింది. లైక్ దివ్య నిఖితాకి అందరికీ పొజిషన్స్ ఇమ్మని చెప్పారు కదా హౌస్ మేట్స్కి. ఆ టాస్క్ అయితే ఇందాక లైవ్లో జరిగిందనమాట. పాయింట్స్ అయితే లైక్ అంతమందికి పాయింట్స్ చెప్పాలంటే కష్టమే, కానీ తను బాగా కవర్ చేసింది అనిపించింది దివ్య నిఖిత నాకైతే. అండ్ పొజిషనింగ్ లైక్ పాయింట్స్ చెప్పినవి కరెక్టే, కానీ పొజిషనింగ్ కొంచెం అటు ఇటు ఉన్నాయి కొన్ని, అంటే ఆల్మోస్ట్ కరెక్టే బట్ కొన్ని అటు ఇటు ఉన్నాయి. బట్ పాయింట్స్ అయితే కరెక్ట్గానే చెప్పారు. బట్ ఫ్లోరా గారిది అయితే పాయింట్ వర్క్ చేయలేదు అని చెప్పారు, కానీ ఇన్యాక్టివ్ అన్నది కరెక్టే, బట్ వర్క్ చేయలేదు అన్నది అదొకటి కరెక్ట్ కాదని నాకు అనిపించింది. Because తనే బాగా చేసిందని అందరూ చెప్తున్నారు. లైక్ వాష్రూమ్స్ ఇప్పుడు తను ఉన్నప్పుడు చేసినంత క్లీన్గా ఇప్పుడు లేవని చెప్తున్నారు కదా. అండ్ ఇంకా వర్క్ చేయట్లేదు అంటే ఇప్పుడు తను ఎలా చేస్తుంది, తనైతే ఓనర్ కదా, తను టెనెంట్గా ఉన్నప్పుడైతే వర్క్ పాపం చాలా బాగా చేశారు, కానీ అది ఆ పాయింట్ కరెక్ట్ కాదు. బట్ ఇన్యాక్టివ్ అన్నది అయితే కరెక్ట్గానే చెప్పింది. అండ్ ఫ్లోరా గారికి థర్టీన్త్ పొజిషన్ ఇచ్చింది. ఆవిడ ఇన్యాక్టివ్ ఉన్నారు కానీ థర్టీన్త్ కాదనుకుంటా. లైక్ నాకు తెలిసి సుమన్ శెట్టి గారు, రాము రాథోడ్ వీళ్ళు ఉండొచ్చు థర్టీన్, because వాళ్ళే వాళ్ళు పాయింట్స్ చెప్పడం కూడా వాళ్ళకి చేత కాదు. లైక్ తెలుగు వచ్చు, అన్నీ వచ్చు, కానీ కామ్గా ఉండడం. రాము రాథోడ్ వల్ల ఇప్పటికే ఎన్ని గొడవలు జరిగాయి ఇంట్లో. అంటే కొంచెం కన్నింగ్ అనిపిస్తుంది నాకు రాము రాథోడ్. సేఫ్ గేమ్ ఆడటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు రాము రాథోడ్. ఇంకా సుమన్ శెట్టి గారు అయితే బయట ఏదో ఆ పిఆర్ టీం వాళ్ళు లేపేస్తున్నారు, కానీ ఊరికే పిఆర్ టీం బాగా వర్క్ చేస్తుంది కానీ దానివల్ల ఓట్స్ పడుతున్నాయి. అసలు తను ఏం ఆడుతున్నాడని విన్ చేయాలి అంటే ఇన్నోసెంట్గా ఉంటే ఇన్నోసెన్స్ కూడా ఎక్కడా నాకు అనిపించలేదు. ఇప్పుడు సిగరెట్ దాచి పెట్టేసింది అని చెప్పి సంజనాని అంటున్నారు, కానీ అదేం కరెక్ట్ కాదు. ఇప్పుడు సిగరెట్ తాగే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటామా? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైనా తాగారనుకోండి సిగరెట్, ఎంకరేజ్ చేసేస్తామా తాగండి ఇంకా తాగండి అని చెప్పి? ఆవిడ చేసింది కరెక్టే, ఇంకా దాన్ని వదిలేయచ్చు కదా. అది కాకుండా దాన్ని పెద్దది చేసేసి సింపతి గెయిన్ చేయడం అంటే సిగరెట్ తాగే దాని గురించి కూడా సింపతి గెయిన్ చేస్తున్నారనమాట. అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తప్పు. అది అక్కడ అక్కడ తాగేసి ఎవరికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో నాకు తెలియదు. దాన్ని మళ్ళీ వాళ్ళ వాళ్ళ వాళ్ళందరూ ఎంకరేజ్ చేయడము, భరణి గారు కూడా అబ్బా అన్నట్టు సింపతిగా ఫేస్ పెట్టడం, అదంతా అవసరం లేదనిపించింది. సో నాకు తెలిసి లాస్ట్లో రాము రాథోడ్, సుమన్ శెట్టి వీళ్ళు ఉంటారు. ఫ్లోరా అయితే మరీ థర్టీన్త్ కాదు, మేబీ టెన్ ఆర్ లెవెన్ అలా ఇవ్వచ్చు. ఎందుకంటే తను వరస్ట్ కంటెస్టెంట్ అయితే కాదు పాపం. లైక్ లాంగ్వేజ్ బ్యారియర్ వల్ల కొద్దిగా డిఫెండ్ చేసుకోవడం తక్కువ అవుతుంది, బట్ పాయింట్స్ కరెక్ట్గానే చెప్తారు. ఆ దివ్యనిఖితకి కూడా కరెక్ట్గానే డిఫెన్స్ ఇచ్చారు తర్వాత. నెక్స్ట్ ట్వెల్వ్లో అయితే రాము రాథోడ్ని పెట్టింది, అది కరెక్టే. పాయింట్స్ కూడా కరెక్ట్గానే చెప్పింది తనకి. ఆ పాయింట్స్ ఏంటో మీరు ఎపిసోడ్ చూసినప్పుడు తెలుసుకోవచ్చు.
లైక్ అదే మనం అనుకున్నాం కదా గివ్ అప్ ఇవ్వడం ఇలాంటివి. అండ్ అవసరం లేని చోట కామ్గా ఉండడం, అవసరమైన చోట మాట్లాడకుండా ఉండడం, ఇలాంటివన్నీ రాము రాథోడ్ కరెక్ట్గానే చెప్పింది పాయింట్స్. నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి పాయింట్స్ చెప్పింది, తన ఎక్స్ప్రెషన్స్ కరెక్ట్గా లేవని. నిన్న నాగప్రశాంతిని అన్నాడు కదా, ఫ్రాంక్నెస్లో నాకంటే బాగా ఉంటావా అన్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వడం, నువ్వు నన్ను ఏం పీక్తావులే అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వడం, అదైతే నిజంగానే ఉంది పవన్ కళ్యాణ్లో. మేబీ బయట తన ఆర్మీ అని చెప్పి స్టార్టింగ్లో ఫుల్గా అటెన్షన్ ఇచ్చేసారనమాట తను అగ్ని పరీక్ష టైంలో. సో అతనికి మైండ్లో అదే ఉందనమాట, నేను లోపలికి వెళ్ళినా నన్ను బాగా సపోర్ట్ చేస్తారు అన్నట్టుగా తన మైండ్లో ఉంది. సో అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఆ పాయింట్ కరెక్ట్గానే చెప్పింది. బట్ ఇప్పుడు తనకు అర్థం కావట్లా, ఇంకా అలాగే డిఫెండ్ చేస్తున్నాడు. కానీ ఏమో ఇంకా వర్కౌట్ కాకపోవచ్చు, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తర్వాత లెవెన్త్ పొజిషన్ కళ్యాణ్ కదా, నెక్స్ట్ టెన్త్ పొజిషన్ వచ్చేసి శ్రీజ. శ్రీజకి కరెక్ట్గానే చెప్పింది పాయింట్స్. చాలాసేపు ఆర్గ్యూ చేస్తున్నావు, ఇంకా టాస్క్ కూడా అక్కడ అగ్ని పరీక్షలో అన్నీ గెలిచేదానివి, ఇక్కడ ఒక్కటి గెలిచావు, అది కూడా నీకు ఎవరు ఆ రాడ్ తీయలేదు కాబట్టి ఫస్ట్ వీక్లో సంజన క్యాప్టెన్సీ టైంలో గెలిచావు, కానీ లేకపోతే అంత బాగా ఆడినట్టు నాకేం అనిపించలేదు అని చెప్పి అన్నింది. ఓకే, టాస్క్లు బాగా ఆడుతా శ్రీజ, అది ఓకే, కానీ ఈ ఆర్గ్యుమెంట్ టాపిక్ అయితే కరెక్ట్గానే చెప్పింది. Because తను ఎండ్ చేయకుండా ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. బట్ తర్వాత కూడా డిఫెన్స్ చేసుకునేటప్పుడు కూడా ఆగకుండా ఆ పాయింట్ మీద కూడా చాలాసేపు ఆర్గ్యూ చేసింది, ఎవరు చేయనంతసేపు. ఇప్పుడు కూడా తనకు అర్థమైనట్లేదు పాపం శ్రీజకి. ఇంకా నెక్స్ట్ హృదయ మానవుకి ఇచ్చింది. ఈయన వచ్చినప్పుడు పా ఇంకా నేనైతే భయపడిపోయాను అనమాట, ఇప్పుడు మళ్ళీ ఎంత ఆర్గ్యూ చేస్తాడో అని. బట్ ఇక కొంచెం కూల్గానే ఉన్నాడు, నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఏదో మీ ఒపీనియన్ అది, మీ ఒపీనియన్ ఒకసారి రైట్ అవ్వచ్చు రాంగ్ అవ్వచ్చు, అగ్ని పరీక్షలు ఒకలా చెప్పారు, మళ్ళీ నిన్న వచ్చి నాకు పాజిటివ్గా చెప్పారు, సో మీకే మీ ఒపీనియన్ చేంజ్ అవుతూ ఉంటాయి, నేను దాన్ని ఏమనుకోను, నేను మీకు కాంపిటీషన్ అన్నారు కదా, సో మీరు నైన్త్ పొజిషన్కి కాంపిటీషన్గా ఉండకండి అని చెప్పి అన్నాడు. సో ఈరోజు అంత ఏం ఆర్గ్యూ చేయలేదు పాపం, ఎందుకో తెలీదు. ఈవిడేమో తనకి పాయింట్స్ ఏం చెప్పిందంటే, మీరు ఇంతకుముందు వేరే వాళ్ళు ఆర్గ్యుమెంట్లోకి మీతో దిగాలంటే భయపడేవాళ్ళు, కానీ ఇప్పుడేమో అంత భయం అనిపించట్లా, మీరు సరిగ్గా పాయింట్స్ పెట్టట్లేదు అండ్ డల్ అయిపోయారు అన్నట్టు చెప్పింది. అది కూడా కరెక్టే. నెక్స్ట్ వచ్చేసి ప్రియాకి ఇచ్చింది ఎయిత్ పొజిషన్. ప్రియాకి ఎయిత్ పొజిషన్ ఇచ్చింది కరెక్టే, అండ్ పాయింట్స్ కూడా కరెక్ట్గానే పెట్టింది, లైక్ వేరే వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు అని. పేరు చెప్పలేదు కానీ అది శ్రీజ వల్లే అని అన్నట్టు తనకు కూడా తెలుసు, ప్రియాకి తెలుసు, శ్రీజకు కూడా తెలుసు. సో అదే అనమాట. నెక్స్ట్ వచ్చేసి రీతుకి ఇచ్చింది. అందరూ అంటున్నారు పొజిషన్ రాంగ్ అని, బట్ రీతు నార్మల్గా తను బాగానే ఆడుతుంది. కొన్ని విషయాలు తను రాంగ్ అయ్యి ఉండొచ్చు, లైక్ ఈ డీమోన్ పవన్ విషయంలో అలా, బట్ గేమ్ వరకు తను బాగానే ఆడుతుంది, టాస్క్ కూడా బాగానే ఆడుతుంది పాపం. బయట జరిగేవి చూస్తే బట్ నెగిటివ్, అది నెగిటివ్ అయ్యి వెళ్ళిపోవచ్చేమో కానీ గేమ్ పరంగా పొజిషన్ అయితే కరెక్ట్గానే ఇచ్చింది. బట్ ఊరికే ఎమోషనల్ అయిపోతున్నావు, సో అది తగ్గించుకోవాలన్నట్టు చెప్పింది. నెక్స్ట్ సుమన్ శెట్టికి ఇచ్చింది. సుమన్ శెట్టి గారు అయితే సిక్స్త్ పొజిషన్ అయితే అసలు కాదు, ఇంకా లాస్ట్లోనే ఉంటారు ఆయన పక్కాగా. Like nine ten ten eleven ట్వెల్వ్లోనే ఉంటారు పక్కా, ట్వెల్వ్ థర్టీన్లో. బట్ ఏదో బయట ఇన్నోసెంట్ అది ఇది అని చెప్పి ఆ పిఆర్ ఫుల్గా లేపేసి ఓట్లు పడగొడుతున్నారు కదా, దానివల్ల మేబీ ఇంకొన్ని రోజులు సర్వైవ్ అవుతాడేమో కానీ టాప్ ఫైవ్లో వరకు అయితే ఉండడు. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ పొజిషన్ తనుజాకి ఇచ్చింది. సో తనుజాది కూడా కరెక్ట్ పాయింట్స్ చెప్పింది, ఎమోషనల్ అయిపోతున్నావు. అండ్ తనుజాలో నాకు నచ్చింది ఏంటి అంటే తను అందరినీ అంటుంది, బట్ తిరిగి అంటే తీసుకోలేదు. తనే అరిచేసి ఫస్ట్ తనే ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసి తనే ఏడ్చేస్తుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి బుజ్జగించడం ఇవన్నీ చేయాలన్నమాట. సో అది నచ్చదు. తను కొద్దిగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా మార్చాలి, ఎప్పుడు సీరియస్గా ఉంటుంది. తనతో వచ్చి మాట్లాడాలన్న భయం వేస్తుంది కొన్నిసార్లు, అంత సీరియస్గా ఉంటుంది. యాక్చువల్గా హృదయమానవ్ బెటర్ ఏమో ఎవడికన్నా. తిను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే తను చెప్పింది రైట్ అన్న పాయింట్లో ఉంటుంది, తను ఏమైనా అంటే తీసుకోలేదన్నమాట. తను మాత్రం అందరినీ అనేస్తుంది, లైక్ హక్కులా తిట్టేస్తుంది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ని కానీ నిన్న రాముని కూడా హక్కులా తిట్టింది. ఓకే తను తప్పు ఉంది, రాముది నేను తప్పే, కానీ ఒక హక్కులా తిడుతుంది. వాళ్ళేం ఇంట్లో వాళ్ళు కాదు, తను ఏం చెప్పినా పడినా తిట్టినా తీసుకోవడానికి. సో అది మార్చుకోవాలి తను. తను మార్చుకుంటే మేబీ తనకున్న ఫాలోయింగ్కి బయట ఓట్లు పడి టాప్ ఫైవ్లో ఉండొచ్చు. బట్ ఇదే రిపీట్ అవుతూ ఉంటే కొన్ని రోజులు చిరాకు వచ్చేస్తుంది అందరికి బయట. ఓకే అది పాయింట్లు అయితే కరెక్ట్గానే చెప్పింది, ఓవర్ ఎమోషనల్ అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి డీమాన్ పవన్కి ఇచ్చింది. డీమాన్ పవన్ యాక్చువల్గా కామనర్స్ అందరిలోకి బెటర్ అంటే డీమాన్ పవనే. బట్ రీతుతో ఉండడం ఇవన్నీ చూసి మనకి నెగిటివ్గా అనిపిస్తుంది. బట్ తనకి ఇచ్చిన రీజనింగ్ అయితే కరెక్టే. ల్యాగ్ చేస్తాడు, లైక్ థింక్ చేసే కొద్దిగా స్లోగా థింక్ చేస్తాడు. ఒక టాపిక్కి పాయింట్ ఆలోచించాలంటే చాలా టైం తీసుకుంటాడు. అది కరెక్ట్గానే చెప్పింది ల్యాగ్ అని. లైక్ ఒక ఒక పాయింట్ ఒకరు రెండు నిమిషాలు ఆలోచిస్తే తిను ఫిఫ్టీన్ మినిట్స్ ఆలోచిస్తాడని అది కరెక్ట్గానే చెప్పింది. అది కూడా తనకు ఛాన్స్ పట్టింది అర్థం కావడానికి తను చెప్పిన పాయింట్స్ కూడా. అది మళ్ళీ కామెడీ అనమాట. అక్కడ కూడా ల్యాగ్, అక్కడ కూడా ల్యాగ్ చేసాడు అర్థం చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి త్రీ త్రీ సంజన గారికి ఇచ్చింది. అంటే మీరు నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఒక ఒక ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేశారు. నేను నాకు కాంపిటీషన్ అని మిమ్మల్ని అనుకుంటున్నారంటే మీరు గుడ్ అనే కాబట్టి నేను మీకు త్రీ అని ఇచ్చారు. మార్నింగ్ కూడా వీళ్ళిద్దరికి ఒక ఆర్గ్యుమెంట్ జరిగిందనమాట ఈరోజు. లైక్ వాష్రూమ్లో సోఫా మీద బట్టలు వదిలేసింది అనమాట దివ్య నిఖిత. అంటే ఆర్గ్యుమెంట్ కాదు, ఆర్గ్యుమెంట్ చేద్దామని అనుకున్నారు కానీ దివ్య స్మార్ట్గా బయటకు వచ్చేసింది అనమాట. నాకు ఫుల్ కామెడీ అనిపించింది అక్కడ. బట్ అది కావాలనే చేశారు సంజన గారు కామెడీగా కొద్దిగా ఏదో క్రియేట్ చేద్దాం కొంచెం కంటెంట్ అని. అది యాక్చువల్గా సీరియస్గా అయితే చేయలేదు సంజన, ఏదో కామెడీ చేద్దామని తిను ప్రియా శ్రీజ కలిసి కామెడీ చేద్దామని కొంచెం ట్రై చేశారు కానీ అది వర్కౌట్ అవ్వలేదు. సో తనకి ఏదో ట్రిగర్ అయిపోయింది దివ్య నిఖితకి ఇంకా. కానీ అది ఆర్గ్యుమెంట్ చేసి తనకు కంటెంట్ ఇవ్వాలనుకోకుండా బయటకు వచ్చేసింది. బట్ వెళ్ళి అందరి దగ్గర అదే చెప్తుంది, అదైతే నచ్చలేదు. ఇంకా ఓకే తనకు కంటెంట్ అక్కడ ఇవ్వకపోయినా వేరే చోటుకి వెళ్ళి కంటెంట్ ఇస్తుంది కదా, సో అక్కడ కూడా ఆపేసి ఉండాల్సింది. మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళి అది డిస్కస్ చేయడం నచ్చలేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇమ్మాన్యువల్. నాకు తెలిసి భరణి గారు ఫస్ట్ అయితే కాదు, because ఆయన సేఫ్ ఆడుతున్నాడని అనిపిస్తుంది ఆయన చూస్తే. ఎక్కడ స్టాండ్ తీసుకోడు, వేరే వాళ్ళ కోసం వదిలేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకైనా స్టాండ్ తీసుకోడు. అంటే మేబీ మంచోడని పేరు పొందాలనుకుంటున్నాడేమో. నాకు ఈయన చూస్తే సేమ్ బాబా మాస్టర్ గుర్తొస్తున్నాడు అనమాట సీజన్ త్రీలో. ఇలానే ఏది చేయకుండా లాస్ట్లో సీజన్ ఎండింగ్లో తన బుద్ధి అంతా బయటపడిపోయింది కొన్నిసార్లు ఆర్గ్యూ చేయడం. సో ఈయన కూడా స్లోగా మరి బయటకు వస్తే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. Because ఆయన స్ట్రాంగే, బట్ అవసరమే అవసరమైన చోట కూడా ఆర్గ్యుమెంట్ చేయకపోతే ఇంకా ఇంకెందుకు, లైక్ వేస్ట్ కదా. తన కోసం తను స్టాండ్ తీసుకోకుండా, తనకు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా లేకుండా తను ఆడి కూడా ఓడిపోవడం అదంతా కరెక్ట్ కాదు. ఇమాన్యువల్ సెకండ్ అనింది, బట్ సెకండ్ కాదు ఫస్ట్ అని, ఫస్ట్ సెకండ్ త్రీలో మేబీ ఉంటాడు, వన్ టూ త్రీలోనే ఉంటాడు ఇమ్మాన్యువల్. Because చాలా బాగా ఆడుతున్నాడు, అవసరమైనప్పుడు స్టాండ్ తీసుకుంటాడు, తనకు కానీ వేరే వాళ్ళ కోసం కూడా స్టాండ్ తీసుకుంటాడు, టాస్క్లు బాగా ఆడుతున్నాడు, ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు, ఇంకేం కావాలి ఇంకా. కానీ వేరే వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడం కరెక్ట్ కాదు అన్నట్టు తను చెప్పింది. అది కూడా నాకు కూడా నిజమే అనిపించింది. సో స్టాండ్ రాము కోసం టూ త్రీ టైమ్స్ స్టాండ్ తీసుకున్నాడు. రాము కోసం తనే సరిగ్గా మాట్లాడలేడు, ఇంకా ఈయన ఎందుకు వినలేడు చెప్పడం. అసలు రాము ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను తక్కువ ఏం కాదు, అందరు చిన్నపిల్లడు అంటున్నాడు, అంత చిన్నపిల్లడు ఏం కాదు. లైక్ అతనికి అవసరమైనప్పుడు ఒకలా బిహేవ్ చేస్తాడు, లేనప్పుడు ఇంకోలా బిహేవ్ చేస్తాడు. సో ఇమ్మాన్యువల్ రాముకి సపోర్ట్ చేయడం మానేస్తే తన గేమ్ ఇంకా బాగుంటుంది. ఇంకా భరణి గారికి ఎలాగో మీరు నాకు కాంపిటీషన్ అని చెప్పారు, సో మీరు అవసరమైనప్పుడు ఆర్గ్యూ చేయండి, అది ఒక్కటే మైనస్. మిగతాదంతా మీరు మంచి మనిషి, బాగా లైక్ బ్యాలెన్స్డ్గా ఉంటారు, ఎక్కడి వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అందరికీ అక్కడి వరకు ఇస్తారు, మీరు స్మార్ట్ అని నాకు అనిపిస్తుంది అందరికన్నా. సో మీరు నాగా నాలాగే ఆలోచిస్తారని నాకు అనిపిస్తుంది. సో మీకు అది ఫస్ట్ పొజిషన్ ఇస్తున్నా అన్నట్టు చెప్పింది. ఇదైతే పాయింట్స్ కరెక్టే, బట్ వన్లో అయితే ఉండరు భరణి గారు అని నా ఫీలింగ్. టాప్ ఫైవ్ అయితే ఉంటాడు, బట్ వన్ అయితే కాదు. ఇంకా వన్ టూలో సంజన గారు ఇమ్మాన్యువల్ ఉంటారు. ఇంకా త్రీ ఫోర్లో తనుజ ఉంటుంది, but Demon Pavan doubt four top ఫైవ్లో ఉంటాడో లేదా అని, తను మార్చుకుంటే ఉంటాడు, లేకపోతే లేదు, ఇంకా మనం ఏం చేయలేం. అండ్ ఈరోజు నెక్స్ట్ క్యాప్ వీళ్ళందరికీ డిఫెన్స్ చేసుకునే ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్స్ చెప్పేశాక ఇంకా అందరూ ఏదో వాళ్ళ వాళ్ళ స్టైల్లో డిఫెండ్ చేసుకుని ట్రై చేశారు, కానీ లైట్ పాపం ఫ్లోరా గారు ట్రై చేశారు కనీసం డిఫెండ్ చేసుకోవడానికి తనకు వచ్చినట్లు, అంటే నేను వర్క్ చేశాను అని చెప్పి పాపం డిఫెండ్ చేసుకున్నారు. బట్ ఇంకా రాము రథ కూడా కామ్గా ఉన్నాడు, తను కరెక్ట్గానే చెప్పింది కదా అని. సో ఇప్పుడు లాస్ట్ పొజిషన్లో ఉన్నాడంటే ఇంకా ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ వెళ్ళిపోయినట్టే కదా తను, అంటే ఇంకా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతాడు అనుకుంటా మేబీ, తనే ఒప్పేసుకుంటున్నాడు. సో ఇంకా ఓట్లు వేయడం కూడా మానేయాలి రాము రాథోడ్కి అందరూ.
అసలు ఏంటో అతను ఏం గేమ్ ఆడుతున్నాడు. ఫస్ట్ వీక్ చూసి నేను చాలా బాగా ఆడేస్తాడేమో అనుకున్నాను, కానీ టాస్క్ వరకు బాగానే ఆడుతున్నాడు, స్ట్రాంగే. కానీ ఫస్ట్ మాటల్లో కూడా పెట్టాలి, టాస్క్లు ఆడితే గెలుస్తారు అన్నట్టు లేదు. ఫస్ట్ అది టాస్క్లు పెట్టేదే వాళ్ళ బయట పర్సనాలిటీ బయటికి తేవడానికి. సో టాస్క్లు అప్పుడు ఓడిపోతే వాళ్ళ పర్సనాలిటీ బయటకు వస్తుంది. సో ఇలా అని పెడతారు. సో ఇంకా వాళ్ళు ఏం ఆడుతున్నారో ఏమో తెలియదు, టాస్క్లు ఆడి వేస్ట్ కదా. సో ఇదన్నమాట. అండ్ ఈరోజు మనకు క్యాప్టెన్సీ టాస్క్ ఉంది. ఇమ్మాన్యువల్ అయ్యాడని ఇన్ఫర్మేషన్, మరి చూద్దాం ఎవరయ్యారని చెప్పి. లైక్ బాల్స్ టాస్క్ పెట్టారనమాట. అంటే లాస్ట్ సీజన్స్లో చూపిస్తారు కదా మనకి, ఒక సూట్ లాంటిది ఇస్తారనమాట. దానికి బాల్స్ వేస్తూ ఉంటే అతుక్కుంటూ ఉంటాయి అన్నమాట. ఎవరికైతే తక్కువ ఉంటే వాళ్ళు విన్నర్ అన్నట్టు పెడతారు. సో ఇమ్మాన్యువల్ అయ్యాడని ఇన్ఫర్మేషన్ అనమాట. సో చూద్దాము ఈరోజు అది కూడా అయ్యాక వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. మీకు కూడా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దివ్య నిఖిత పెట్టిన పొజిషన్స్ మీకు ఎలా అనిపించాయి, మీ టాప్ ఫైవ్ ఎవరు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.